Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోయేది 2 స్నాక్స్తో మీ ముందుకు వచ్చాను. ఒకటి బాయిల్డ్ శనగలు, అలాగే అటుకుల లడ్డుతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా టేస్టీగా పిల్లల కోసం ఇలా చేసి పెట్టేయచ్చు. నేను ముందుగా రాత్రంతా 1 కప్ తీసుకున్నానండి. మెజర్మెంట్ నేను ఇక్కడ 1/4 కేజీ తీసుకున్నాను. ఇవి బాగా కడుక్కొని రాత్రి నానపెట్టుకున్నాను. ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసేసుకొని తర్వాత ఆ నీళ్ళతో సహా వేసేసి ఏ కప్పుతో అయితే నేను తీసుకున్నానో ఆ కప్పుతో 2 కప్స్ వేసానండి. వాటరు వేసేసుకొని 1 స్పూన్ ఆయిల్ కొద్దిగా వేసి తగినంత సాల్ట్ వేయండి. ఎందుకంటే ఎక్కువ బాయిల్డ్ అవ్వకోకుండా కరెక్ట్ బాయిల్డ్ అవుతాయండి ఆయిల్ వేస్తే. అందుకని ఇలాగ 3 విజిల్స్ పెట్టి పక్కన పెట్టేసుకోనండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వేస్తున్నాను, తురుముకున్నానండి అది. చూడండి ఇలాగ మెత్తగా ఉడికిపోవాలి. నేను ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చి కొబ్బరి అలాగే కొద్దిగా పసుపు ఇలాగ టోస్ట్ చేసుకొని బాయిల్డ్ శనగల్ని ఇందులో వేసేసుకొని ఇలాగ వేపుకుంటున్నానండి, టాస్ చేస్తున్నాను. నిజంగా ఫ్రెండ్ చాలా బాగుంటుంది. అయితే ఇది ఏ నైవేద్యంగా అయినా కానీ మనం పెట్టుకోవచ్చు ఈ శనగల మిశ్రమాన్ని అయితే. నేనైతే కొన్ని ఇలాగా వెయిట్ లాస్కి కొద్దిగా తీసేసేసుకొని తర్వాత పిల్లలకి ఇలాగ తాలింపు పెట్టి ఇచ్చేసాను. చాలా బాగా నచ్చాయండి మా పిల్లలకి. మా చిన్నప్పుడైతే శివరాత్రికి ఇలా పెట్టేవాళ్ళు. నాకైతే ఈ బాయిల్డ్ శనగలు అంటే చాలా ఇష్టము, అందుకని పిల్లలకి ఇలా చేసి ఇచ్చేసానండి. ఈజీగా చేసేయచ్చు. తర్వాత మనము లడ్డు చూసేసుకుందాము. అటుకుల లడ్డు ఎలా చేసుకోవాలో ఈజీగా టేస్టీగా మన ఛానల్లో కానీ ఆల్రెడీ పెట్టానండి. అయితే పిల్లలు నచ్చింది అటుకుల లడ్డు ఇంకొకసారి చేయి మమ్మీ అని. అయితే అటుకులు అయితే కొన్నే ఉన్నవి, అందుకని కొన్ని శనగలు అలాగే ఇలాగా అటుకుల లడ్డూలు ఆ పిల్లలకి చేసిచ్చాను. చాలా ఈజీ వచ్చాయండి. మెజర్మెంట్ చూసేసుకొని మనము క్వాంటిటీ లెవెల్స్లో తీసుకుంటే చాలా మంచి ప్రోటీన్ లడ్డు తినచ్చు ఫ్రెండ్స్ ఇంట్లోనే. ముందుగా నేను మెజర్మెంట్ కప్పుతో 2 కప్స్ తీసుకొని ఇలాగా బాగా వేయించుకుంటున్నాను. చూడండి ఇలాగా ఇలా పట్టుకొని మనము ఒక అటుకు తీసుకొని నలిపేస్తేనే పొడైపోతుంది. కొద్దిగా కొబ్బరి అలాగే ఈ అటుకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. 2 కప్స్ తీసుకున్నాం కదా అటుకులు, 1 కప్ బెల్లం తీసుకొని ఇలాగ కరిగించండి. జస్ట్ కరిగించిన దాంట్లో మనము నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసానండి. అలాగే కొద్దిగా ఇలాచి వేసేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసాను. ఇలాగా వేసుకున్న తర్వాత పాకు అవసరమే లేదండి, ఇలాగే పొడి వేసేసేయండి. ఇలాగే వేసుకొని బాగా కలపండి. ఇన్ కేస్ మీకు ఇలాగా గట్టిగా వస్తే చిన్నగా సిమ్లో పెట్టుకొని ఇలా మనము ఒక 5 సెకండ్స్ వేయించుకుంటే ఇలాగా మెల్ట్ అయిపోతుందండి బెల్లం అంతా. ఒకవేళ మీకు ఉంట కట్టడానికి రాకపోతే హాఫ్ టీ గ్లాసులో ఒక 3 టేబుల్ స్పూన్ అంతా పాలు వేసేసుకొని ఇలా ఉంట కట్టేయండి ఫ్రెండ్స్. ఈజీగా చేసుకోవచ్చు. అటుకుల లడ్డు అంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి. ముఖ్యంగా కృష్ణుడికి ఎక్కువ అటుకులతో చేసిన ప్రసాదాలే పెడుతూ ఉంటారు కదా. ఇలా హ్యాపీగా చేసేయచ్చండి.
అయితే వెయిట్ లాస్ ఫుడ్ కానీ నాకు ప్రిఫర్ చేశారు మరి ఈ లడ్డు తీసుకోమని. అయితే నేను ఒకటే తీసుకున్నాను. చాలా బాగా కుదిరాయండి రెండైతే. స్నాక్స్ ఇంట్లోనే చేసేసుకోవచ్చు. పిల్లల కోసం ఎప్పుడైనా ఇలాగా కొత్తగా ట్రై చేసి పెట్టేసేయండి. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.